అందరికీ నమస్కారం. నేను మీ Manoj Kumar. Welcome to Sri Bhramara township. ఇప్పుడు మనం చూస్తున్నది విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే హైవేనండి. ఇది కాజా టోల్గేట్ దగ్గర ఉన్నాం మనం ప్రజెంట్. కాజా టోల్గేట్కి అతి చేరువలో, అంటే చాలా దగ్గరగా నాలుగు వందల యాభై మీటర్లు రామచంద్ర టౌన్షిప్ అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశారు. ఆ ప్రాజెక్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది మనం చూసుకుందాం. ఇది హైవేనండి. ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే అతి సమీపంలోనే మనకి నాగార్జున యూనివర్సిటీ కానీ, అండ్ చుట్టుపక్కల చూసుకున్నట్లయితే మీరు చూడండి, ఏరియా మొత్తం చాలా డెవలప్ అయి ఉంది. పక్కనే ఖలీల్బాయ్ దాబా అండ్ సాయిబాబా గుడి ఉంది. ఇక్కడ ఏదైతే మీకు ఆర్చి కనిపిస్తుందో ఆ ఆర్చి వచ్చేసరికి మనదేనండి, కన్స్ట్రక్షన్లో ఉంది. ఇదేనండి ఆర్చి. మనం ఆల్రెడీ రోడ్డు రోడ్డు వర్క్ అనేది జరుగుతూ ఉంది. మీరు చూసినట్లయితే రోడ్డు కనిపిస్తుంది కదా, ఇది నలభై అడుగుల రోడ్డు అండి. ఏరియా అయితే చాలా బాగుంది. హైవేకి అతి చేరువలో ఉంది. చుట్టుపక్కల మనం చూసుకున్నట్లయితే మంచి మంచి అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ అయితే జరగడం జరుగుతుంది. ఇది ఖలీల్బాయ్ దాబా అండి. సో మనం ప్రాజెక్ట్లోకి వెళ్దాము. ప్రాజెక్ట్లోకి వెళ్ళిన తర్వాత ప్రాజెక్ట్ ఏ రీతిగా ఉంటుంది, ప్రాజెక్ట్ యొక్క వర్క్ అనేది ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది మనం చూద్దామండి. రామచంద్ర టౌన్షిప్ అనేది ఇదేనండి, మన కాజా టోల్గేట్ దగ్గర ఉండి. ఈ ప్రాజెక్ట్ అనేది మొత్తం పదిహేను ఎకరాలు కంప్లీట్గా ఏంటంటే ఓపెన్ ప్లాట్స్ మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో మళ్ళీ కంపెనీకి సంబంధించి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ అనేవి ఇందులో ఉన్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కాంపౌండ్ వాల్ అండి, కాంక్రీట్ వర్క్తో చేయబడింది. చుట్టుపక్కల మనం చూసుకున్నట్లయితే ఇది హైవేనండి. మీకు కనిపిస్తున్న అపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, ఇవి ఏవైతే ఉన్నాయో మనకి హై హైవేకి ఆనుకొని ఉన్న అపార్ట్మెంట్స్. దగ్గరలో మనకి నాగార్జున యూనివర్సిటీ ఉంది. మనకి రోడ్డుకి అవతల సైడ్ మొత్తం కాజా టో కాజా ఊరు అనేది ఉందండి. హైవేను ఆనుకొని అతి చేరువలో ఉన్న ప్రాజెక్ట్ ఇదేనండి. మీరు చూసినట్లయితే చుట్టుపక్కల మొత్తం చూస్తున్నారు కదా, అన్నీ కన్స్ట్రక్షన్స్తో పాటే ఉన్నవి. ఇవి ఏదైతే మీకు ఖాళీగా కనిపిస్తున్నాయో అవి ఒకప్పుడు జనచైతన్య వాళ్ళయ్యండి ఆ ప్లాట్స్. మనకి హైవే దగ్గర నుంచి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మనం ప్రజెంట్ అయితే ప్రాజెక్ట్ లోపల ఉన్నాము. ప్రాజెక్ట్కి సంబంధించిన చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ అయితే అయ్యి ఉందండి. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కాంపౌండ్ వాల్.
Present అయితే వర్క్ జరుగుతుంది. ఇంకా మనకి ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ ఏం ఏం ప్రొవైడ్ చేస్తున్నాం ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఇందులో కంపెనీ కన్స్ట్రక్షన్ అనేది, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అనేది ఉంది. ఇదే కాకుండా ఇందులో మనకి కంపెనీ వారు ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు ఏంటనేది చూద్దాము. ఈ ప్రాజెక్టుకు సంబంధించి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ప్రతి ఒక్క ప్లాట్కి వాటర్ ట్యాప్ కనెక్షన్, అలాగే నలభై అడుగుల సిమెంట్ రోడ్లు అనేవి రావడం జరుగుతుంది. క్లబ్ హౌస్ అనేది కూడా ఈ ప్రాజెక్ట్లో ఉందండి. క్లబ్ హౌస్లో కూడా మనకి ఏంటంటే guest rooms, banquet hall, swimming pool, gym అనేది ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే అలాగే పిల్లల కోసం అవెంజర్స్ పార్క్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనకి హైవేకి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ చాలా బాగుంటుంది. రేపటి రోజున మీరు అంటే ఇల్లు కట్టుకొని ఉండాలనుకున్నా కానీ అనుకూలమైన ప్రదేశం. వాటర్ కూడా చాలా బాగుంటాయి. మనం ఇప్పుడు విజయవాడకి రావాలనుకుంటే ఇక్కడ నుంచి ఒక పది పన్నెండు కిలోమీటర్లు విజయవాడ అండి. మళ్ళీ గుంటూరుకి వెళ్ళాలనుకున్నా కానీ మనం ఒక ఇరవై ముప్పై నిమిషాల్లో గుంటూరులో కూడా గుంటూరు అనేది కూడా మనం వెళ్ళిపోవచ్చు. రెండింటికి మధ్యలో ఉన్న ప్రాజెక్టు కాజా టోల్ గేట్ దగ్గరది రామచంద్ర టౌన్షిప్ అండి. ఇక్కడ మీకు హైరేజ్ టవర్స్ కనిపిస్తున్నాయి. మీరు చూసినట్లయితే నిత్యం అవసరాలకు ఉపయోగపడే ప్రతి ఒక్కటి మనకి దొరుకుతాయండి ఇక్కడ. అలా మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి.